ఇక ఉద్యోగులకు సంబంధించి జీతాల బిల్లులు మరియు పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ బిల్లులను పరిశీలించగా అవన్నీ ప్రస్తుతం ట్రెజరీ ఆమోదం కోసం వేచి ఉన్నాయి లేదా ప్రాసెసింగ్ యొక్క ప్రాథమిక దశలోనే నిలిచి ఉన్నాయి. ఇక సాంకేతికంగా చెప్పాలంటే బిల్లులు ట్రెజరీ నుండి తదుపరి దశకు, అంటే ఉదాహరణకు బ్యాచ్ నెంబర్లు కేటాయింపు, ఆర్బీఐ ఈక్వేర్ సిస్టమ్కు పంపడం వంటివి ఇంకా వెళ్ళలేదు. అందువల్ల ఏ బిల్లులోనూ కదలిక నమోదు కాలేదు. సాధారణంగా ప్రతి నెల ఒకటవ తేదీ ఉదయం పది గంటల కల్లా బిల్లులు ప్రాసెసింగ్ మొదలై ఖాతాలో జమ కావడం ప్రారంభమవుతుంది. కానీ ఈ రోజు ఇప్పటి వరకు ఆ ప్రక్రియ ప్రారంభం కాలేదు. దీన్ని బట్టి ఉదయం పూట జీతాలు మరియు పెన్షన్లు అందే అవకాశాలు దాదాపుగా లేవని స్పష్టమవుతుంది. సాంకేతిక కారణాలు లేదా ఆర్థిక శాఖ నుండి అనుమతులు రాకపోవడం వంటివి ఈ జాప్యానికి కారణమై ఉండొచ్చు. ఇక ప్రస్తుత పరిస్థితిని బట్టి రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఉదయం తొమ్మిది లేదా పది గంటల తర్వాత ట్రెజరీల వద్ద బిల్లులు ప్రాసెసింగ్లో కదలిక ప్రారంభమైతే ఆ బిల్లులు క్లియర్ అయ్యి బ్యాంకులకు చేరడానికి కొంత సమయం పడుతుంది. ఆ సందర్భంలో మధ్యాహ్నం లేదా సాయంత్రం నుండి ఉద్యోగులు, పెన్షనర్ల ఖాతాల్లో నగదు జమ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఈ రోజు బిల్లులు క్లియరెన్స్ పూర్తి కాకపోతే చెల్లింపుల ప్రక్రియ రేపటికి వాయిదా పడే అవకాశం ఉంది. జీతాలు మరియు పెన్షన్ల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారని మేము అర్థం చేసుకోగలము. ఈ విషయమై మేము నిరంతరం సిఎఫ్ఎంఎస్ పోర్టల్ను మరియు ఇతర అధికారిక మార్గాలను గమనిస్తూనే ఉన్నాం. జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపులకు సంబంధించి ఏ చిన్న పురోగతి కనిపించినా లేదా అధికారిక సమాచారం వచ్చినా దాన్ని వెంటనే మీ దృష్టికి తీసుకువస్తాం. దయచేసి కాస్త ఓపిక పట్టవలసిందిగా కోరుచున్నాం. అలాగే జీతాల చెల్లింపుల్లో ఆలస్యానికి పరిష్కారం ఏంటంటే ప్రభుత్వానికి తగిన విధానాలు రూపొందించి జీతాల చెల్లింపులు ఆలస్యం నివారించాల్సిన అవసరం ఉంది. అలాగే టెక్నికల్ ఇబ్బందుల కారణంగా జీతాలు ఆలస్యమైతే ఉద్యోగులకు ముందుగా సమాచారం ఇవ్వడం మంచిది. జీతాలు ఆలస్యం జరగకుండా ఫైనాన్షియల్ కోడ్ ప్రకారం చెల్లింపులు జరగాలని ప్రభుత్వ యంత్రాంగం ఖచ్చితంగా చూసుకోవాలి. అలాగే ఉద్యోగస్తుల జీతాలు నెల చివరి తేదీకి అందేలా ప్రత్యేక సాఫ్ట్వేర్ వ్యవస్థలను అమలు చేయాలి. చట్టాలకు అనుగుణంగా తగిన చర్యలు తీసుకోవాలి. ఉద్యోగస్తుల హక్కులను కాపాడడంలో ప్రభుత్వానికి తగిన బాధ్యత ఉంటుందని నిరూపించాలి. ఇలాంటి జీతాల వ్యవహారాల్లో ఉద్యోగస్తులకు న్యాయం చేయడం ప్రభుత్వ తీరును మెరుగుపరుస్తుంది. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు ఆందోళన చెందవద్దని, కాస్త ఓపిక పట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మేము పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నాం. బిల్లుల స్థితిలో ఏ చిన్న మార్పు చోటు చేసుకున్నా లేదా ప్రాసెసింగ్లో పురోగతి కనిపించినా ఆ సమాచారంతో వెంటనే మీకు తెలియజేస్తాం. దయచేసి మా తదుపరి సమాచారం కోసం వేచి ఉండండి.